ముమ్మిడివరం మండలం అయినాపురంలో అక్రమంగా ఆక్వా చెరువులను తవ్వి ట్రాక్టర్లో మట్టి తరలించడంతో రహదారులు దారుణంగా దెబ్బతింటున్నాయని గ్రామ సర్పంచ్ మోకా రామారావు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అయినాపురం రహదారిలో టెంట్ వేసి ట్రాక్టర్లు రాకుండా గ్రామస్తులు అడ్డుకుంటున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ అక్రమ ఆక్వా సాగు మట్టి తరలింపుపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ట్రాక్టర్ల ద్వారా విచ్చలవిడిగా మట్టి తరలించడంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారన్నారు. అధికారులు స్పందించి అక్రమ మట్టి త్రవ్వకాలను నిలిపివేయాలని, లేకపోతే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
సార్, నా పేరు మోకా రామారావు అండి. నేను అయినాపురం సర్పంచ్గా ఉన్నాను. అయితే మా ముమ్మిడివరం నుంచి అయినాపురం రావాలంటే గత కొన్ని సంవత్సరాలుగా రహదారి అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ప్రజాప్రతినిధుల దృష్టికి వెళ్ళినప్పటికీ కూడా గత ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోయింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సంవత్సరం అయినప్పుడు కూడా ఏం చేయలేకపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆఫీసులు రావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ గత ప్రభుత్వంలోనే మరి ప్రాజెక్ట్ వర్క్ నుంచి, పంచాయతీరాజ్ ప్రాజెక్ట్ నుంచి 1,31,00,000 తోటి ఓ బార్డర్ రోడ్డు మేము జిఎస్పీ వేయటం జరిగింది. ఆ జిఎస్పీ వేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి ఆ రోడ్డు. మరి ఏ విధంగానే రహదారి అనేది చాలా కష్టమైన విషయం. ఒకసారి కలెక్టర్ గారు వచ్చి కూడా, బాబు మీ ఊరు ఎప్పుడు రాలేను సర్పంచ్ గారు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి అలాంటి పరిస్థితిలో ఆ రోడ్డు మీద కొంత అక్రమ చెరువులు తవ్వకం మొదలుపెట్టి దాదాపు 40 ట్రక్కులు ఆ రోడ్డుని కన్స్ట్రక్షన్లో ఉన్న రోడ్డు మీద వెళ్ళిపోవడం జరుగుతుంది. దాన్ని దరిమిలా నేను 3వ తారీఖున మరి ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎఫ్డిఓ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారి, శాసనసభ్యుల వారికి కూడా నేను పంపించడం జరిగింది. దాని మీద ఎలాంటి స్పందన కనపడలేదు. అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. రోడ్డు అయితే పాడైపోతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆలోచనతోటి, పైగా 40 ట్రాక్టర్లకి సంబంధించి ఆ డ్రైవర్లు కూడా చాలా ర్యాష్గా తోలటం, ఆ 20 సంవత్సరాల కుర్రోళ్ళ లోపల మరి వాళ్ళకి లైసెన్స్లు ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదు. కానీ అదంతా పక్కన పెడితే నా రోడ్డు పాడైపోతుందనే ఆలోచనతో నేను ప్రజల్లో పిలుపు మేరకు మళ్ళీ ఈరోజు నేను ధర్నా పెట్టడం జరిగింది. ఇది పార్టీలకు అతీతం అండి, దయచేసి గమనించాలా. పార్టీలను దృష్టిలో పెట్టుకుని చేయలేదు, ఒక గ్రామ సమస్యగా నేను దీన్ని తీసుకోవడం జరిగింది. మా వార్డు మెంబర్లతోటి, వైస్ ఎంపీపీ గారితో ప్రజలను కొంతమందిని మమేకం చేసుకుని నేను ఈరోజు ఆపడం కూడా జరిగింది. దాని మీద వాళ్ళు కొంచెం వేరే రకంగా మాట్లాడడం, పార్టీ ఫీలింగ్ తీసుకురావడం జరిగింది. పార్టీలకు మాత్రం అతీతంగా చేశానండి ఈ రోడ్డు.
కాబట్టి రేపు మాకు అయినాపురం నుంచి ముమ్మడారం వెళ్ళాలంటే ఒక బాడవే దిక్కుగా ఉంది. గతంలో చూసినట్లయితే ఈ బాడవ రోడ్డు గోతులన్నీ మొత్తం దాని మీద 1,30,00,000 తోటి ఇది వేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్కి బిల్లు లేట్ అవ్వడం వల్ల ఈ వర్క్ లేట్ అయిందే తప్ప ఆయన కూడా రెడ్డి గారు రావులపాలెం ఆ వర్క్ని చేయడానికి సిద్ధంగా మెటీరియల్ ఓఎన్జీసీ సైట్లో తోలటం కూడా జరుగుతుంది. అలాంటి సమయంలో 40 ట్రక్కులు రాత్రులు కూడా తోలేయడం అంటే ఆ రోడ్డు పోతుంది కాబట్టి రేపు దాని మీద బీట్ వేయాలంటే స్టాండర్డ్ పోతుంది కాబట్టి దాని మీద స్పందించడం జరిగింది. దయచేసి మరి అక్కడ డ్రైన్ ఒకటి ఉందండి, అది ఆ తనీల దగ్గర ఏదో రాజుగారు భూమి అంటది, 6 ఎకరాలు 7 ఎకరాలు, దాంట్లోంచి అక్రమ చెరువులు పర్మిషన్ ఉందో లేదో కూడా నాకు తెలియదు. నేను ఆర్డీఓ గారితో మాట్లాడి 1వ తారీఖున ఆర్డీఓ గారితో మాట్లాడితే అది ఆవిడ వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. 10 రోజులు ఆపడం కూడా జరిగింది. ఆ తర్వాతే నేను మళ్ళీ 3వ తారీఖున ఈ లెటర్లన్నీ పెట్టి నేను స్పందించాను. మరి శాసనసభ్యుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీని మీద ప్రజల యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఒక సర్పంచ్గా ఉన్నాను కాబట్టి ప్రజల తరపున మాట్లాడటం జరుగుతుంది తప్ప వేరే ఆలోచన కాదు. ఇప్పటికైనా దయచేసి కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎఫ్డిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు అయితే నాకు సంబంధం లేదని ఆవిడ చాలా దారుణంగా చెప్తుంది. దాని మీద నేను ఖండించడం కూడా జరిగింది. ఇదే భూమిని గత సంవత్సరం కడలి భాను అనే ఒక అతను తీసుకుని చేసినప్పుడు ఇదే రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి ఈ వెహికల్స్ అన్ని పట్టుకెళ్ళి సీజ్ చేశారు. కానీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి చేయకుండా మరి ఎందుకు ఆలోచిస్తున్నారో, పార్టీకి సంబంధించిన అతను తోలుతున్నాడని ఆలోచిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఇది మాత్రం తప్పండి. మా ప్రజలను దృష్టిలో పెట్టుకుని మా రోడ్డు పాడవకుండా మాత్రమే నేను స్పందించడం జరిగింది. నా బాడీ అంతా కూడా నేను వాళ్ళకి లెటర్లు పంపించినప్పుడు కలెక్టర్ గారికి అందరికీ కూడా సర్పంచ్ గారి సంతకము, వైస్ ఎంపీపీ గారి సంతకము, బాడీ 14 మంది సంతకాలు పెట్టి పంపడం జరిగింది. బాడీకి దిక్కు లేదంటే నాకేం అర్థం కావట్లేదు. ఊరి సమస్య ఇది, గ్రామ సమస్య. దాని మీద స్థానికంగా ఉన్న సచివాలయంలో ఉన్న పంచాయతీలో ఉన్న బాడీ అంతా ఏకదాటిగా మేము అర్జీ పెట్టుకుంటే దానికి సరైన రెస్పాన్స్ కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ఆర్డీఓ గారి దగ్గర నుంచి కానీ, ఈవెన్ ఎంఆర్ఓ దగ్గర నుంచి కానీ, శాసనసభ్యుల వారి దగ్గర నుంచి కూడా రాలేదు. కాబట్టి ఈరోజు ధర్నా నెల నుంచి తోలుతున్నప్పటికీ కూడా ఈరోజు ప్రజల తరపున పిలుపు మేరకు నేను ఇక్కడ ధర్నా చేయడం ఆపడం జరిగింది. మరి ఇది ఇక్కడతో ఆగుతుంది అనే ఆలోచనలో నేను ఉన్నాను. నా బాడీ కూడా అలాగే అనుకుంటున్నాం. కాబట్టి రేపు నుంచి మళ్ళీ తోలినట్లయితే దీనిపైన మళ్ళీ ఎక్కువ చర్య తీసుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మా గ్రామస్తులు కలిసి వచ్చినట్లయితే తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించి దీన్ని ఈ రోడ్డుని పాడవకుండా రేపు బీటీకి స్టాండర్డ్ పోకుండా మాకు కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్ని ట్రాక్టర్లే తిరుగుతున్నాయి సార్. మొత్తం 40 ట్రాక్టర్ రాత్రులు కూడా తోలేస్తున్నారండి. ఈ రోడ్లో 3-4 కుక్కలు కూడా చనిపోయాయి. అదే మనుషులు అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అన్ని ట్రాక్టర్లే, హెవీ వెహికల్స్. రాత్రి పగల అనకుండా దుమ్ము లెగిసిపోవటం, దుమ్ము అనేది పక్కన పెట్టండి, ఏదో వాటర్ కొడుతున్నారు, దాని గురించి don't bother. కాకపోతే ఒక్కో WBM road ఒక లేరే లెగిసిపోతుంది, అప్పుడు స్టాండర్డ్ పోతుందండి నా రోడ్డుకి. ఈ రహదారి కూడా లేకపోతే మాకు అయినాపురం నుంచి ముమ్మడివరం వెళ్ళడానికి దిక్కు దివాణం లేదు. పైగా కాటేనుగూడ నుంచి వచ్చే జనాలు కూడా ఈ రోడ్లోనే పోతూ ఉంటారు షార్ట్ కట్ అని. ఇది ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మా రోడ్డుని కాపాడాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడు.